ఇక్కడ నేను రైస్ మిల్లర్లు కొంతమంది పేరు చదువును అని చెప్పినంటే ఒక సెంటర్ నుంచి కొంత ఒరిజినల్గా వడ్లు వస్తే కొన్ని ట్రాక్ షీట్లు మార్చిన పేరున్నప్పుడు కొన్ని జెన్యున్గా అయితే కొన్ని రైస్ మిల్లకు పోయిన మాట వాస్తవం కాబట్టి అందుకే ఇందులో పేర్లు నేను చెప్పట్లేదు, మీరు గమనించాలి ఇక్కడ విషయం. అయితే ఈ అంశం మీద ఇంతకుముందు ఏదైతే ఉందో ఆ ఇందారం ఒక రైస్ మిల్లర్ మీద మనం అనేక వీడియోలు చేయడం జరిగింది. ధాన్యం ఎక్కడి నుంచి కొనుక్కొచ్చినారు, ఎవరి అంజి అని చెప్పి కూడా మన ప్రజావార్త పేపర్లో మనం రాయడం జరిగింది. రాసి పూర్తిగా అంటే ఆధారాలతో సహా మన పేపర్లో మనం చెప్పడం జరిగింది వాస్తవానికి కూడా. అయితే ఇక్కడ కిష్టపూర్ సంబంధించిన విషయాన్ని తీసుకున్నట్టయితే ఇక్కడ ఈ యొక్క రైస్ మిల్లర్లు జైపూర్ మండలంలోని పెద్ద రైస్ మిల్లర్లు ఈ యొక్క వీళ్ళకు కొన్ని యూనియన్లు ఉంటాయి, రకరకాల పంచాయతీలు ఉన్నప్పుడు ఒక పెద్ద నాయకుడు, పెద్ద యూనియన్, లేకపోతే ఇంకేమైనా అనుకున్నట్టయితే ఒక రైస్ మిల్లరు. అయితే ఈ యొక్క వ్యవస్థ నడిచిందన్నట్టుగా ఒక వార్త కథనం అయితే చక్కర్లు కొడతా ఉన్నది. ఈ సందర్భంలో ఒక విషయాన్ని మాట్లాడినట్టయితే మీరు గమనించండి మిత్రమా, మేము ఇంతకుముందు కూడా కొన్ని వీడియోలు చేయడం జరిగింది ఈ యొక్క ధాన్యం అవకతవకల మీద, అసలు ధాన్యం ఉందా లేదా రైస్ మిల్లర్ల మీద, రైస్ మిల్లర్లో ధాన్యం ఉందా లేదా, బ్యాంక్ గ్యారంటీలు ఇచ్చిలా లేదా అని చెప్పి మనం అనేక వీడియోలు చేయడం జరిగింది. దాని తర్వాత జిల్లా కలెక్టర్ గారి చొరవతోని, జిల్లా కలెక్టర్ గారి ఆదేశాలతోని ఇప్పుడు అన్ని మిల్లులు కూడా ఒక సరైన పద్ధతిలో, క్రమ పద్ధతిలో నడుస్తూ ఉన్నాయి. వాస్తవానికి ఇప్పుడు కూడా ఇప్పుడు బ్రహ్మాండంగా ముందుకు పోతూ ఉన్నాయి. ఆ విషయాన్ని కూడా ఇక్కడ చెప్పాలి కాబట్టి చెప్తా ఉన్నాను. అయితే ఒక సందర్భంలో కూడా మేము కూడా అసలు మిల్లర్లో ధాన్యం ఉందా లేదా, ఇంతకుముందు ఎగబడి పరిగెత్తి మరీ వాళ్ళందరి మీద కేసులు పెట్టినారు, ఇప్పుడు వీళ్ళ మీద ఎందుకు పెడతలేరు, అసలు ధాన్యం ఉందా అని చెప్పినప్పుడు కొన్ని రైస్ మిల్లులకు కూడా మేము పోవడం జరిగింది. వాస్తవానికి ఒక రెండు రైస్ మిల్లకు మేము పోయినాం. పోయినప్పుడు దాంట్లో సంబంధించినప్పుడు ఇక పోయినాం కాబట్టి మీరు ఏ రైస్ మిల్ వేరే మీరు అడుగుతారు కాబట్టి ఆ విషయం కూడా చెప్తా ఉన్నాను. భీమారంలో రైస్ మిల్ దగ్గర మీరు కూడా పోవడం జరిగింది. పోతే ఆ రైస్ మిల్లో కూడా వారు కాల్ చేయడం జరిగింది, మాట్లాడడం జరిగింది. మాట్లాడినప్పుడు వారు కూడా చెప్పడం జరిగింది, మీరు వచ్చి చూసుకోవచ్చు అన్న, ఇబ్బంది ఏం లేదు, ధాన్యం ఉందంటే ఉందని చెప్పిన చూడు అంటే మా పిల్లలు పోయినారు, చూసి వచ్చినారు. ఈ విషయం గమనించండి. రెండో విషయం, బ్యాంక్ గ్యారంటీల మీద విషయం వచ్చినప్పుడు ఒక వ్యక్తి మొత్తం 100% వడ్లు ఇచ్చినా కూడా కొంత పెనాల్టీ కట్టాల్సిన అవసరం ఉండేది, అప్పుడు మేము అనేక వీడియోలు చేసినప్పుడు వారు కూడా దాదాపు 2 కోట్ల రూపాయలు పెనాల్టీతో సహా వారు డీడీ తీసి కట్టడం జరిగింది ప్రభుత్వానికి. అంటే మీరు గమనించి ఎందుకు చెప్తున్నంటే, మనం ఒక వార్త కథనం చేసినాము అంటే దాని ఆధారాలు కూడా మనం దాన్ని చూసే మాట్లాడతాం ఇక్కడ. అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే అందరూ ఇప్పుడు రైస్ మిల్లర్లు అనగానే అందరికీ రాదు ఈ వ్యవస్థ కూడా, అందరూ ఇది చేస్తున్నారని నేను చెప్పట్లేదు, కానీ కొంతమంది వల్ల మిగతా వాళ్ళందరూ కూడా ఈ చెడ్డ పేరు వస్తూ ఉన్నది.